Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాబేజీ పచ్చిశనగపప్పు కూర. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. ఈ కర్రీని నేను చాలా ఈజీగా కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పై కుక్కర్ని పెట్టుకొని అందులోకి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత కరివేపాకును వేసుకోండి. పోపంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 ఉల్లిపాయలను, 4 పచ్చిమిర్చిని వేసుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒక 30 సెకండ్ల పాటు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని ఒక కప్పు వేసుకోండి. క్యాబేజీ ఇక్కడ నేను 200 గ్రాములు తీసుకున్నానండి. ఇదంతా ఒకసారి కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న 2 టమోటాలను కూడా వేసుకుని మరోసారి బాగా కలుపుకోండి. ఒక నిమిషం పాటు ఇలా లో ఫ్లేమ్లో కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి 6-7 నిమిషాలు మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి. ఇలా మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోండి. 6-7 నిమిషాలు ఇలా మగ్గించుకున్న తర్వాత 45 నిమిషాల పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును అరకప్పు వేసుకోండి. నేను ఇక్కడ అరకప్పు వేసుకున్నానండి. మీరు ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోవచ్చు. వీటన్నిటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసుకొని కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టి మరో 3-4 నిమిషాలు మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోండి. ఆల్రెడీ మనం పచ్చిశనగపప్పును నానబెట్టుకొని వేసుకుని ఉన్నాము. ఇలా 3-4 నిమిషాలు బాగా మగ్గించుకున్న తర్వాత మన పచ్చిశనగపప్పు కూడా బాగా సాఫ్ట్గా అయిపోతుంది. 3-4 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ కొబ్బరి పొడిని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక నిమిషం పాటు ఇలానే కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి కలుపుకొని కుక్కర్పై మూత పెట్టి 1-2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకి క్యాబేజీ పచ్చిశనగపప్పు కూర పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.